Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్. బీజేపీ రాష్ట్ర ప్రోటోకాల్ కన్వీనర్ పీయూష్ దేశాయ్ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం సీటు ఆర్యవైశ్యులకు ఇవ్వాలని, చరిత్రలో చూసుకుంటే ఆర్యవైశ్యులకే పశ్చిమలో ఇచ్చారని, గతంలో సీటు ఇప్పుడు కూడా ఆర్యవైశ్యులకే ఇవ్వాలని ఎమ్మెల్యే సీటు బీజేపీ పశ్చిమ నియోజకవర్గం కన్వీనర్ పొట్టి శ్రీహరి ఆర్యవైశ్యులకు 55,000 ఓట్లు మెజార్టీ ఉందని, బీజేపీలో ఎప్పుడు నుంచో పనిచేస్తున్న వాళ్ళకి వ్యక్తులకే ఇవ్వాలి, కొత్తగా వచ్చిన వ్యక్తులకి కాదు, పనిచేసే వాళ్ళకి ఇవ్వాలని, ఆర్యవైశ్యులకు ఇస్తే తప్పక గెలిపించుకుంటామని మమ్మల్ని కూడా గుర్తించాలి. బీజేపీ యువమోర్చా రాష్ట్ర కోశాధికారి రవ్వ హరీష్ మా ఆర్యవైశ్యులు సేవా కార్యక్రమాలు చేశాం, ప్రతి కార్యక్రమంలో ముందుండి ఆర్యవైశ్యులు నడిపిస్తాం. అలాగే పశ్చిమ ఎమ్మెల్యే సీటు ఆర్యవైశ్యులకు ఇవ్వాలని మా బీజేపీ అధ్యక్షురాలు కోరుచున్నాం అని అన్నారు. విజయవాడ నక్షత్ర ఫంక్షన్ హాల్ నందు ఈ సమావేశం వెల్లడించారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఏదైతే ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము, ఆర్యవైశ్యులు అంటే మీరు అనుకోవచ్చు ఈ పీయూష్ దేశాయ్ గారు ఎందుకు వచ్చారు. నేను కూడా ఒక ఆర్యవైశ్యనే, గుజరాతీ ఆర్యవైశ్యని. లాస్ట్ టైం నేను పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేశాను 2019లో. అప్పుడు బీజేపీతో ఓన్లీ సింగిల్ పార్టీగా పోటీ చేస్తే స్టేట్ మొత్తంలో మూడో స్థానం వచ్చింది ఓటింగ్లో. ఆ మూడో స్థానంలో కాక ఒక డివిజన్లోనే ఫస్ట్ నిలబడ్డాం మేము. మూడో స్థానంలో వైసీపీ వచ్చింది, రెండో స్థానంలో టీడీపీ వచ్చింది. అందుకని మేమందరూ కోరుకునేది ఏంటంటే వ్యాపారస్తులు కానీ, బిజినెస్ మ్యాన్ కానీ, వైశ్యాస్ కానీ, జైన్స్ కానీ, మార్వాడీస్ కానీ కోరుకునే ఏంటంటే వ్యాపారంలో చేసే వాళ్ళందరికీ మేము బాగా మంచిగా చూసుకుంటాం. ఏదైతే డెవలప్మెంట్ ఉందో ఆ విషయంలో మా పార్టీ ముందు మీ అందరికీ తెలుసు. ఇంకోటి, కరోనా టైంలో ఏదైతే మేము సేవా కార్యక్రమం చేసామో మీ అందరికీ గుర్తుంది. కనీసం మేమే వ్యాక్సిన్ కార్యక్రమం కనీసం 10,000 మందికి మేము వ్యాక్సిన్ ఇప్పించాం దగ్గరుండి. అది కూడా ఏం ఇబ్బంది లేకుండా వ్యాక్సిన్ కూడా చేసాం. సేవా కార్యక్రమంలో ముందుంటాం అన్నిట్లో. మేము ముద్రా బ్యాంక్ లోన్ కూడా, నేను కూడా స్వయంగా ముద్రా బ్యాంక్ కనీసం ఈ నియోజకవర్గంలో నేను 15,000 మందికి ఇప్పించుంటాను ముద్రా కూడా. కానీ క్యాస్ట్ అండ్ క్రూ లేకుండా నేను అందరికీ సమానంగా చూశాను. అంతేగాని మా వాళ్ళు చేయడం మీ వాళ్ళు కాదు. మేము మా వైశ్యాస్ అందరూ కలిపి ఒకటే కోరుకున్నాం, వైశ్యాస్కి ఒక ఈసారి అవకాశం ఇవ్వాలి భారతీయ జనతా పార్టీ నుండి. ఎందుకంటే ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ వైశ్యాస్కి ముందు రానివ్వట్లేదు, ముందు స్ట్రీట్ కూడా ఎక్కడ కేటాయించలేదు. మేము కోరుకునేది ఒకటే, వైశ్యాస్కి ఒక సీటు మాకు ఇస్తే మేమేంటి దాని ప్రాతినిధ్యం, దాని గురించి మేము డెవలప్మెంట్ ఏంటో భారతీయ జనతా పార్టీ నుండి మేము కోరుకున్నాం. ఏదైతే నరేంద్ర మోదీ గారు ఆశయం మీద అమిత్ షా గారు కూడా ఒక ఆర్యవైశ్య, ఆయన కూడా చూడండి మొత్తం దేశం నడిపిస్తున్నారు. అయితే ఆర్యవైశ్యంలో ఉన్న ఆ స్టెబిలిటీ కానీ ఆ కమిట్మెంట్ కానీ అది వేరే క్యాస్ట్లో ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు దేశం మొత్తం ఎలా నడిపిస్తున్నాం. ఆ దశలోనూ మేము కూడా ముందుకు సాగుతాం. అందుకే మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఒక్క ఛాన్స్ మా ఆర్యవైశ్యులకి మీరు ఇస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు పొట్టి శ్రీహరి, భారతీయ జనతా పార్టీ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ప్రధానంగా రెండు విషయాలు మీతో పంచుకుందామనే ఉద్దేశంతో ఈరోజు మీతో కలవడం జరిగింది. ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఒక అనిశ్చిత ప్రభుత్వం, అభివృద్ధి నిరోధక ప్రభుత్వం, ప్రజా కంటక ప్రభుత్వం నడుస్తూ ఉందో, అతి త్వరలో ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడే ఉద్దేశంతో ప్రజా అభివృద్ధి ఏదైతే ఆగిపోయిందో దాన్ని సమగ్ర అభివృద్ధి, దేశం మొత్తం ఒక తాటిపై అభివృద్ధి చెందుతూ ఉంటే ఈ రాష్ట్రం మాత్రం అధోగతి పాలవుతున్న పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితుల్ని అధిగమించడానికి భారతీయ జనతా పార్టీ కేవలం ప్రజా అభివృద్ధి కోసమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కట్టుబడి ఈ పొత్తుని తీసుకోవడం జరిగింది. ఈ పొత్తులో భాగంగా మాకు సీట్లు తక్కువ ఇచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమాన్ని, ప్రజా అభివృద్ధిని, ఏదైతే ఆంధ్ర రాష్ట్రం కూడా సమగ్ర అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో ఈ పొత్తునితో ముందుకెళ్ళడం జరుగుతోంది. దీంట్లో భాగంగా భారతీయ జనతా పార్టీకి పశ్చిమ నియోజకవర్గంలో కనుక పశ్చిమ అభ్యర్థిని భారతీయ జనతా పార్టీ తీసుకుంటే గత 3 పర్యాయాలుగా 2009, 2014, 2019లో ఇక్కడ అత్యధిక సామాజిక వర్గం ఏదైతే ఉందో దాంట్లో మెజారిటీ వ్యక్తులు ఈ ఎవరైతే ఆర్యవైశ్యులు నుంచున్నారో 2009లో ఆర్యవైశ్య అభ్యర్థి గెలుపొందాడు. పార్టీలకు అతీతంగా ఆర్యవైశ్యులందరూ కూడా తమ అభ్యర్థిని నిలబెట్టుకొని గెలుపు దిశగా పయనించే పరిస్థితి ఇక్కడ ఈ నియోజకవర్గంలో చూస్తున్నాం. ఏదైతే మన పశ్చిమ నియోజకవర్గం ఒక విప్లవాత్మకమైన ఆలోచన విధానానికి, ఒక నూతనత్వానికి నాంది పలుకుతూ అభివృద్ధి దిశగా పయనించే ఆలోచన శక్తి కలిగిన ఒక వినూత్నమైన అభివృద్ధి ఆలోచన కలిగిన ఓటరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేలాగా ఎవరు మిగతా నియోజకవర్గాలతో కాకుండా ఈ నియోజకవర్గంలో గెలిచే ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ నియోజకవర్గం గెలిస్తే ఆ నియోజకవర్గంలోని పార్టీ ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలో ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఆ విధంగా ఆలోచించి ఓటు వేస్తారని ఆర్యవైశ్యులు అందరూ కూడా ఏదైతే 3 సార్లుగా పశ్చిమ నియోజకవర్గంలో సామాజిక వర్గం పరంగా తమ అభ్యర్థిని నిలబెట్టుకొని సపోర్ట్ చేస్తూ గెలిపించుకుంటున్నారో, ఈసారి కూడా అలాగే ఆర్యవైశ్యులకు కనుక అధినాయకత్వం కనుక సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలుచుకోవడానికి అవకాశం ఉంటుందని మా పార్టీ పెద్దల్ని, అధ్యక్షుల వారితో పాటుగా వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా యొక్క అభ్యర్థన వారికి తెలియజేశాం, వారు పై అధిష్టానానికి కూడా తెలియజేశారు. ఇది మీతో సభాముఖంగా పంచుకోవాలనే ఉద్దేశంతో ఆర్యవైశ్యులంతా కూడా సంఘటితంగా ఉన్నారు. సంఘటితంగా గత 15 సంవత్సరాలుగా గత 3 ఎలక్షన్లో కూడా తమ అభ్యర్థిని గెలిపించుకుంటున్నారు. 2014లో ఓడిపోయినప్పటికీ, ఆర్యవైశ్య అభ్యర్థి ఓడిపోయినప్పటికీ కూడా అత్యధికంగా 62,000 ఓట్లు సాధించి భారతీయ జనతా పార్టీ ఆ రోజు అభ్యర్థి ఒక వినూత్నమైన నూతనత్వానికి నాంది పలికిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఈసారి కూడా సరైన అభ్యర్థికి ఆర్యవైశ్యులు కనుక ఇస్తే ఖచ్చితంగా గెలిపించి గెలుపు బాటగా దిశగా ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఒకవేళ పార్టీ కనుక గెలిపే ప్రధానంగా పొత్తు ధర్మంలో భాగంగా వేరే అభ్యర్థికి ఇచ్చినా కూడా ఈరోజు రాష్ట్రంలోని పరిస్థితుల దృష్ట్యా ఏదైతే మనం వ్యాపారస్తులు కానీ అనేక వర్గాలు ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని అందరినీ కలుపుకొని వెళ్తూ ఈ నియోజకవర్గంలో ఉమ్మడి పొత్తు ధర్మాన్ని నిలబెట్టుకుంటూ సరి అయిన అభ్యర్థికి మా అభ్యర్థిని మేము గెలిపించుకుంటామని కూడా అధిష్టానానికి తెలియజేసుకున్నాం. పత్రికా ముఖంగా కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాం.
ముందుగా నా పేరు రవ్వ హరీష్, నేను భారతీయ జనతా యువ మోర్చా స్టేట్ కోశాధికారిని. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే బీజేపీ, జనసేన మరియు టీడీపీ వల్ల ఏదైతే కూటమి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిందో అది చాలా మంచి రోజులు రాబోతున్నాయి మనందరికీ. ఇంకొక 50 రోజులు మనం వెయిట్ చేస్తే సరిపోతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. బీజేపీలో పొత్తు భాగంలో మనకి దాదాపుగా 10 ఎమ్మెల్యే సీట్లు, అదేవిధంగా 6 ఎంపీ టికెట్లు రావడం జరిగింది. దీంట్లో పొత్తు వల్ల దాదాపుగా ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ సుమారుగా 52 ఎమ్మెల్యే టికెట్లు ప్రభావితం చూపిస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు విజయవాడ వెస్ట్ చూసినట్టు అయితే చాలా మంది అధికంగా ఉండేది వ్యాపారస్తులు, ఆర్యవైశ్యులు, జైనులు, మార్వాడీలు. దాదాపుగా వ్యాపారస్తుల సంఖ్య, ఆర్యవైశ్యుల సంఖ్య 32,000 మంది ఉన్నారు. అదేవిధంగా 8,000 బ్రాహ్మణులు ఉన్నారు. అదేవిధంగా మన మార్వాడీలు, జైన్లు కలిపి 12,000 మంది ఉన్నారు. దాదాపుగా 50,000 మంది పైగా మన విజయవాడ వెస్ట్ లో ఉండడం జరుగుతుంది. సో తద్వారా మేము జనాలకు కానీ పార్టీకి కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ యొక్క మంచి అవకాశాన్ని దయచేసి ఆర్యవైశ్యులకు సపోర్ట్ చేసి, ఎవరైనా ఆర్యవైశ్యులకు, ఎందుకంటే ఆర్యవైశ్యులు ఎంత బాగా వ్యాపారం చేస్తారో సేవా గుణం కూడా చాలా ఉంటది. సో మనందరం చూస్తూనే ఉన్నాం, గత కోవిడ్ లో మీరు చూసినట్లయితే అనేక మంది ఆర్యవైశ్యులు రోడ్డు మీదకి వచ్చి, అంతెందుకు వేదిక మీద ఉన్న వాళ్ళే దాదాపు 3 నెలలు 4 నెలలుగా ప్రతిరోజు 5,000 మందికి ఫుడ్ పంచడం జరిగింది. మీ ప్రెస్ లో కూడా చాలాసార్లు మీరు అందరూ కవర్ చేసి కూడా చేశారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మన సెంటర్ లో ఉండడం వల్ల విజయవాడ నుంచి 2 ట్రైన్లు మనం వేసి వలస కార్మికులు కూడా వాళ్ళ వాళ్ళ గమ్య స్థలానికి పంపించడం కూడా జరిగింది. సో సెంటర్లో మేము ఉంటే అన్ని చేయగలిగాం. ఒక్కసారి స్టేట్ లో మాకు అవకాశం ఇస్తే, అదేవిధంగా విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే టికెట్ ఆర్యవైశ్యులకి కట్టబెడితే తప్పకుండా ఈ ఛాన్స్ చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీనికి సంబంధించి ఇప్పుడు మన పొట్టి శ్రీహరి గారు మాట్లాడతారు.
అని ఇటు వచ్చి.
<laughs>